కూటమిలో ఇప్పుడు కొత్తగా కాపుల గొడవ స్టార్ట్ అయింది. జనసేన పార్టీలోని కాపులకే తమ నాయకుడు చంద్రబాబు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ మమ్మల్ని పట్టించుకోవడం లేదని టీడీపీలోని కాపు వర్గం బాధపడిపోతోంది. రోజురోజుకి టీడీపీ కాపుల్లో ఫ్రస్ట్రేషన్ పెరుగుతోంది. అటు మంత్రి పదవుల్లో కానీ ఇటు నామినేటెడ్ పదవుల్లో కానీ తమకు కనీస గుర్తింపు, గౌరవం లేదని తీవ్ర ఆవేదన చెందుతున్నారని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. తమకు దక్కాల్సిన పదవులు జనసేన వాళ్లు తన్నుకుపోతున్నారని కాపు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారట. ఆంధ్రప్రదేశ్లో కాపులు బలమైన ఓటు బ్యాంకు కలిగిన సామాజిక వర్గం. గత ఎన్నికల్లో కూటమికి ఆ సామాజిక వర్గం బలమైన అండగా నిలిచింది. కాపు బలిజల ఓట్ల కోసమే జనసేనతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారనేది లోక విదితం. జనసేనను తమ సొంత పార్టీగా కాపు బలిజలు నమ్ముతున్నారు కాబట్టి ప్రత్యేకంగా కాపులకు తాను ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత ఇస్తే చాలని చంద్రబాబు భావించారు. పవన్తో బాగుంటే కాపులు కూడా నా వెంటే అనుకుని పవన్కి ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నట్టు తన అనుకూల మీడియాలో కూడా వార్తలు వచ్చేలా చూశారు. దీన్ని అదునుగా తీసుకుని పవన్ కూడా పదవుల విషయంలో తన మాట చెల్లుబాటు అయ్యేలా చేసుకుంటున్నారు. ఇది నిజానికి క్విడ్ ప్రోకో అన్నమాట. అయితే ఇక్కడే టీడీపీ కాపులు మండిపడుతున్నారు. పవన్ పార్టీలోని తన కులానికి పదవులు ఇప్పించుకుంటూ ఉంటే చంద్రబాబు మాత్రం టీడీపీలోని కాపుల పట్ల కన్నెత్తి చూడడం లేదని వాపోతున్నారు. కేవలం పవన్ వల్లే కాపులంతా టీడీపీకి ఓటు వేస్తారా, మా అవసరం ఇక మీకు లేదా అని వారు చంద్రబాబుని సూటిగానే ప్రశ్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో ప్రస్తుతం ఒక ఖాళీ ఉంది. జనసేన నేత నాగబాబుకి ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చేవారు, తర్వాత మంత్రి పదవే అన్న ప్రచారం జరుగుతోంది. ఆ ప్రకారం చూసుకుంటే ఉన్న ఒక్క ఖాళీ ఆయనకు సరిపోతుంది. కులాల విషయానికొస్తే ప్రస్తుతం మంత్రివర్గంలో నలుగురు కాపులున్నారు. జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి కందుల దుర్గేష్, అలాగే తెలుగుదేశం తరపున మంత్రులు నారాయణ, నిమ్మల రామానాయుడు ఆ కోటాలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక నాగబాబుకు కూడా మంత్రి పదవి ఇచ్చేస్తే మొత్తం కేబినెట్లో 5 కాపు మంత్రులు, వారిలో ముగ్గురు జనసేన వారు, అందులోనూ ఇద్దరు అన్నా తమ్ముళ్లు. మరోవైపు చంద్రబాబు మాత్రం ఇద్దరు కాపులకు మాత్రమే మంత్రి పదవులిచ్చారు. దీన్ని బట్టి కాపులకు చంద్రబాబు ఆలోచన విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే టీడీపీ కాపులు మండిపడుతున్నారు. కనీసం నామినేటెడ్ పోస్టుల్లో కూడా న్యాయం జరగలేదని వాళ్లు వాపోతున్నారు. మొన్న నలుగురు సలహాదారుల్ని తీసుకుంటే వాళ్లలో ఇద్దరు కమ్మ, ఒక రెడ్డి, మరొకరు కేరళకు చెందిన వారున్నారు. ఒక కాపు లేడు. పవన్ కళ్యాణ్తో చంద్రబాబు దోస్తీ సాగినంతకాలం తమకు టీడీపీలో భవిష్యత్ ఉండదని కాపులు భావిస్తున్నారు. కాపు వర్గానికి చెందిన నిమ్మకాయల చినరాజప్ప, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నా కేవలం జనసేన కోటా వల్లే వారికి ఆ పదవులు దక్కలేదని అంటారు. టీడీపీలో కాపులకు జరుగుతున్న అన్యాయంపై చంద్రబాబుని ప్రశ్నిస్తే కూటమిలో ఉన్నాం, సర్దుకుపోవాలి అనే సమాధానం ఆయన నుండి వస్తుందట. ఇలా కూటమి పేరుతో కాపు కోటా మొత్తాన్ని జనసేన తన్నుకుపోతే చివరికి తెలుగుదేశం పార్టీలో మనం త్యాగరాజులుగా మిగిలిపోవాల్సి వస్తుందన్న చర్చ కాపుల్లో సాగుతోంది అని చెప్పుకుంటున్నారు. ఇదే విషయంపై ఆ మధ్య కడప బలిజల సమావేశంలో బహిరంగంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు కూడా. తమ కోపాన్ని వారంతా జనసేన కాపు వర్గంపై చూపించడంతో ప్రస్తుతం కూటమిలో టీడీపీ కాపులు వర్సెస్ జనసేన కాపులు అన్న చందంగా పరిస్థితి తయారైంది.